జుట్టు పొడవుగా దృఢంగా ఉండాలంటే ఆయిల్స్, హెయిర్ మాస్క్లే కాదండి, ఇటువంటి హెయిర్ గ్రోత్ వాటర్ని కూడా ట్రై చేయండి. ఆయుర్వేదంలో చెప్పబడి హెయిర్ గ్రోత్కి చాలా బాగా సపోర్ట్ చేసే ఈ వాటర్ని మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. జస్ట్ ఒక రెండు ఇంగ్రీడియంట్స్తోనే ఈ వాటర్ని చూపించబోతున్నాను ఈరోజు మీకు.
Welcome back to my YouTube family Telugu beauty and healthy tips. నేను మీ రాధ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. జుట్టు పెరుగుదల కోసం మనం ఆయిల్స్ ఎంత బాగా యూజ్ చేస్తాం, హెయిర్ మాస్క్లు ఎంత బాగా యూజ్ చేస్తాం, అలాగే కొన్ని రకాలైనటువంటి ఇటువంటి వాటర్ని కూడా ఎక్కువగా మన హెయిర్కి అప్లై చేస్తూ ఉండాలి. ఎస్, హెయిర్ గ్రోత్ వాటర్ అనమాట ఇవి. వారానికి కుదిరితే రెండు సార్లు, లేదంటే మూడు సార్లు ఈ వాటర్ని హెయిర్కి స్ప్రే చేయటం వల్ల టూ త్రీ వీక్స్లోనే మీ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంత బాగా వర్క్ చేసి అసలు ఈ వాటర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట ఉంటుంది, అది కొడితే నేను ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది, లేదంటే వీడియో నోటిఫికేషన్ మీకు రాదనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం పదండి.
ఓకే అండి, మనకి ఇందులో ప్రధానంగా కావాల్సిన వస్తువు ఏంటి అంటే బటర్ఫ్లై పీ ఫ్లవర్స్, శంకు పుష్పాలు అంటారు. చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటి అంటే, అక్క ఇవి మా పెరట్లో ఉన్నాయి, దీని గురించి మాకు అసలు తెలియదక్క అంటున్నారు. హెయిర్ గ్రోత్ని చాలా బాగా బూస్టప్ చేసే ఒక మంచి ఫ్లవర్ ఏదన్నా ఉంది అంటే శంకు పుష్పాలేనండి. శంకు పుష్పాల వల్ల మీ జుట్టుకే కాదు, మీ చర్మాన్ని కూడా చాలా అందంగా మారుస్తుంది, మూడ్ని కూడా అండి. ప్రతిరోజు శంకు పుష్పాల వాటర్ని తీసుకోండి, మనసు చాలా రిలాక్స్గా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలాగే మెంతులు, చాలామంది అడుగుతారు మెంతుల వల్ల జుట్టు పెరుగుతుందా అని. ఎస్, మెంతులు మన జుట్టు కుదుళ్లలో నుంచే గట్టిగా చేస్తుందండి. ప్రతిరోజు ఒక గ్లాసు మెంతుల నీళ్ళని తీసుకోండి లోపలికి. దీనివల్ల మన జుట్టు కుదుళ్ళ నుంచి స్ట్రాంగ్ అవుతుంది. అండ్ మీరు తినే కూరల్లో కూడా కొంచెం మెంతులు వేసుకోండి. ఇంకొక విషయం, షుగర్తో బాధపడే వాళ్ళు మెంతుల వాటర్ తాగటం వల్ల ఇన్సులిన్ లెవెల్స్ని కూడా ఇంక్రీజ్ చేస్తుందన్నమాట. ఈ శంకు పుష్పాలు అలాగే మెంతులు ఈ రెండేనండి మన జుట్టుని చాలా బాగా గ్రోత్ చేస్తుంది. ఇందులో కొంచెం వాటర్ పోసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఇటువంటి ఏదైనా తయారు చేసుకునేటప్పుడు ఒక లీటర్ వాటర్ ఉంటే అర లీటర్ వాటర్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చాలామంది నన్ను అడుగుతున్నారు అది ఎలా లెక్క తెలుస్తుంది అక్క అని. గ్లాస్ వాటరు హాఫ్ గ్లాస్కి అయ్యేంత వరకు మరిగించుకోండి. చక్కగా దీనిని పొయ్యి మీద పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఆ వాటర్లోకి ఈ గుణాలన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట.
ఇంకొక విషయం, మెంతుల నూనెని రాసుకుంటేనంటండి ఒక సర్వే ప్రకారం మూడు నుంచి నాలుగు నెలలు ఆరు నెలల తర్వాత జుట్టు పెరుగుదల అనేది చాలా బాగా ఉంటుందని ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందంట. మెంతుల ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేస్తాను, పోస్ట్ చేస్తాను కంపల్సరీగా. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకుంటే please like, share and subscribe చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేయగలుగుతాను అనమాట. ఇలాగా చక్కగా చెప్పాను కదా, గ్లాస్ నీళ్ళు అర గ్లాస్కి వచ్చేంత వరకు మరిగించుకోండి. ఈ గుణాలన్నీ ఇందులోకి వచ్చాయి. కొంచెం సేపు చల్లారబెట్టుకోండి ఈ వాటర్ని. ఇది మీరు స్టోర్ చేసుకుంటానికి ఉండదండి, ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి. ఇట్లాగా స్ప్రే బాటిల్లో పోసుకొని ఈ కుదుళ్ళు మధ్యలో పార్టీషన్ తీసుకొని మధ్యలో కూడా అప్లై చేసుకోండి. ఏంటంటే మీ ఫేస్ కొంచెం ఇరిటేషన్గా ఉంది అనుకుంటున్నారు, నాకు మెంతులు స్మెల్ పడదన్నమాట. చాలామంది నాకు ఈ మాట కూడా అన్నారు, అక్క మీరు మెంతులు చెప్తున్నారు కదా మాకు మెంతులు స్మెల్ పడదని. తప్పదండి, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే రుచిని తీసేయాలి, కొన్ని కొన్ని వాసనలు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఎస్, ఇట్లాగా హెయిర్కి చక్కగా ఇలా స్ప్రే చేసుకొని వదిలేసేయండి. గంట దాకా దాన్ని అసలు ఏం చెయ్యొద్దు. కుదిరితే ఒక రోజంతా కూడా వదిలేయండి, ఏం కాదు. నెక్స్ట్ డే నార్మల్గా వాటర్ తోటి వాష్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి హెయిర్ అయితే మాత్రం. ఒక షైనీనెస్ వస్తుంది, ఒక సిల్కీనెస్ కూడా వస్తుంది అనమాట హెయిర్లో. అలాగే బౌన్సీనెస్ కూడా వస్తుంది. నేను జుట్టు చాలా సన్నగా పిలకగా ఉన్నప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను, నేను తప్పు చేశానేమో జుట్టు కట్ చేపించుకొని అని. తర్వాత గ్రోత్ చేసుకోగలిగానండి. హోమ్ మేడ్ డిఐవైసే చాలా ఒత్తుగా వచ్చింది నా హెయిర్ కూడా. మీరు కూడా ట్రై చేయండి. నా చిట్కాలన్నీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి. నాకు చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా వచ్చి. ఇది ఈరోజు నా వీడియో, ఓకేనా? మీకు హెల్ప్ఫుల్గా ఉంది కదా. అండ్ ఇంకొకటి, ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటాం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మునగాకు జ్యూస్ చేసుకోవటం కూడా, తాగటం కూడా అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ ఇది మీ పిల్లలకి. ఇంకొకటి, జుట్టు మనకి బేబీ హెయిర్ రావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఎక్కువగా స్ప్రే చేసుకోండి. అలా చేసుకుంటాం వల్ల చాలామందికి బేబీ హెయిర్ అనేది తొందరగా వస్తుందంట మెంతుల వాటర్ తగిలితే. కాబట్టి ముందు కొంచెం చాలామందికి ముందు జుట్టు ఉండదు, కొంచెం బాల్డ్ హెడ్ లాగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కంపల్సరీగా ఇది ట్రై చేయండి. Four weeks. Thanks for watching.